ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభజతాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంప్రద్వధాత్రీం శ్రీ కనకమహాలక్ష్మీదేవ్యే నమః. ఈరోజు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు మనందరం కూడా శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఈరోజు ధనలక్ష్మి అవతారంలో దర్శనము చేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మేళతాళాలతోటి ప్రాతకాలమే 5 గంటలకి పంచామృతం అభిషేకం సేవ అనంతరం విశేషమైనటువంటి సహస్రనామార్చన చేసుకున్నాం. తదుపరి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ధనలక్ష్మి రూపంలో అలంకారం చేశారు. అనంతరం విశేషమైనటువంటి 1,00,000 చామంతులతోటి అమ్మవారిని అర్చన చేసుకున్నాం.
అర్చనానంతరం అమ్మవారిని దర్శించుకొనుటకు తండోపతండాలుగా వచ్చి కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. భక్తులందరికీ కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుచున్నాను.